సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలి. Malaria inspector D Ravikumar. Dengue, malaria, chikungunya తదితర సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని Malkapuram area malaria inspector D Ravikumar అన్నారు. శుక్రవారం వార్డు మలేరియా విభాగం ఆధ్వర్యంలో అరవై ఒకటవ వార్డు పరిధి జనతా కాలనీ కూడలి వద్ద జరిగిన డ్రైడే ఫ్రైడే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఇంటిలోపల, వెలుపల గల నీటి నిల్వలను వారానికి రెండు రోజులు అనగా మంగళ, శుక్రవారాల్లో ఖాళీ చేసి తాజా నీటిని నింపుకోవాలన్నారు. ఫ్రిజ్ వెనుక వైపు గల చిన్నపాటి తొట్టెను నిత్యం పరిశీలించి నీరు ఉన్నట్లయితే వెంటనే ఆ నీటిని తొలగించాలన్నారు. డాబాలపై పాత సామన్లు ఉన్నట్లయితే వాటిని వెంటనే తొలగించాలన్నారు. ఓవర్ హెడ్ ట్యాంకులను శుభ్రం చేస్తూ వాటిపై మూతలు ఉండేలా చూసుకోవాలన్నారు. జ్వరపీడితులు ఎవరైనా ఉంటే దగ్గరలో గల యూపీహెచ్సికి వెళ్తే అక్కడ రక్త పరీక్షలు నిర్వహించడం ద్వారా రోగ నిర్ధారణ చేసి దానికనుగుణంగా వైద్యులు చికిత్సను అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు మలేరియా సూపర్వైజర్ దుల్లా శ్రీనివాసరావుతో పాటు వార్డు మలేరియా సిబ్బంది పాల్గొన్నారు.
ఇలాంటి ఆ టీ కప్పు గ్లాసుల్లో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. అందుకని నీరు నిల్వ లేకుండా చూసుకుంటే కనుక ఈ జ్వరాలు జబ్బులు అనేవి రావు. అర్థమైందా? అది చెప్పడం కోసం మీ అందరినీ పిలిచాం, సరేనా? ఏంటంటే డెంగ్యూ మలేరియా జ్వరాలు అవి ఎక్కువగా వస్తున్నాయి. డెంగ్యూ మలేరియా ఇంట్లోనే దోమలు, డెంగ్యూ మలేరియా దోమలు పెరుగుతాయి. మెయిన్ మంచినీటిలో పెరిగిన దోమ కుడితేనే డెంగ్యూ వస్తుంది. కాలువల్లో దోమల వల్ల ఏంటంటే మనకి అవి న్యూసెన్స్ కలగజేస్తాయి అనమాట. ఒడ్డు మీద కుడితే దద్దుర్లు వస్తాయి, చెవుల్లో గియ్యమని సౌండ్లు. ఇంట్లోనే దోమలు, డెంగ్యూ మలేరియా దోమలు పెరుగుతాయి. మెయిన్ మంచినీటిలో పెరిగిన దోమ కుడితేనే డెంగ్యూ వస్తుంది. కాలువల్లో దోమల వల్ల ఏంటంటే మనకి అవి న్యూసెన్స్ కలగజేస్తాయి అనమాట. ఒడ్డు మీద కుడితే దద్దుర్లు వస్తాయి, చెవుల్లో గియ్యమని సౌండ్లు.